అందరికీ నమస్కారం. శ్రీ సరస్వతి ద్వాదశ స్తోత్రం కందపద్యాలు. రచన భోగయగారి చంద్రశేఖర శర్మ గారు. స్వరం వి వసంత జనగాం. ప్రార్థన ఫలశ్రుతి.
శ్రీవాణి శుభదాత్రి నీవే శరణని పలుకుచు నెరనమ్మినచో జీవుల జీవనమందున చేవను గలిగించు విద్య చేరుట నిజమే. భారతి నిను పూజించుచు హారతి నిచ్చుచు శరణమునడిగెదనమ్మా. కోరిన విద్యల నిమ్మని చేరెద సన్నిధి దయగని శ్రీప్రదవగుమా. దేవి సరస్వతి జననీ భావమునందున నిలుపుచు పాయక నిన్నే యావజ్జీవితకాలము భావించెదమజ్జననిగా భాగ్యం మనుచున్. శ్రీ శారద నిను వేడుచు శ్రీశుడు గిరిషుడు మఘవుడు త్రిదశులు మునులున్ క్లేశము బాపెడి విద్యల నాశీపూర్వకమిడుమని ఎడిగెదరమ్మా. ఓ హంసవాహనానా దేహము వాక్కును మనమును దీక్షగ నీకే ఈహముతో నర్పించెద నీహిత కోర్కెలను దీర్చి ఇమ్మా సుఖమున్. జగతికి నీవే జననివి జగతి ఎనడి నామము గల చదువుల తల్లి జగముల కష్టము బాపెడి భగవతి చిన్మయి గొనుమిదే వందన శతమున్. వాగీశ్వరి నిను కొలుచుట యోగముగా దలచువాడు యోగ్యతనందున్ జేగేయమాన కీర్తిని భోగించగలడు సుఖమును పుణ్యాత్ముండై. కౌమారీయను నామము నేమము దప్పక జపించి నేర్చిన విద్యల్ మా మనుజుల జీవితమున నేమరుపాటు దొలగించునిది నిజమే కదా. వరదాత్రి బ్రహ్మచారిని స్థిరమగు బుద్ధిని చదువును శీఘ్రము నిమ్మా శరణము వేడి జపించెద మరువక నీ నామమెప్పుడు మాధవ వినుత.
సిద్ధిదవు బుద్ధిదాత్రివి సిద్ధమునేనని పలుకుచు సేవించెద నా ఉద్ధృతి మాన్పుచు దయగని యుద్ధరణము సేయుమమ్మ యుడు రాజాస్యా. వరదాయిని వైశ్రితులకు వరమగు విద్యలనొసగెడు పండిత వినుత. వరమట నీ స్తుతి చేయుట వరముగనాకిడు విరించి భార్య నతులివే. 11వ నీ నామము పదిలముగా క్షుద్రఘంట పలు దోషములన్ వదలగజేయ జపింతును పదపడి రక్షించుమమ్మ పావన చరిత. భువనేశ్వరి అని పొగడగా భువనములను గెల్చు విద్య భోగములిడుచున్ దీవించెదవో దేవత చేవను కలిగించి నాకు క్షేమమునిడుమా.
ధన్యవాదములు.